హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే తోటకూర అయితే కూరలాగా అయితే వండుతున్నానండి. చాలామంది పిల్లలు అయితే తోటకూర అయితే ఇష్టపడరండి. ఇలాగ మనము కూరలాగా వండుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను కూరలాగా ఏమేమి వేసి అయితే వండుతానో మీకు అది చూపిస్తానండి, రాయండి. తోటకూర కూరలాగా వండుతున్నానని చెప్పాను కదండి, దానికి కావాల్సిన మీకు అది చూపిస్తాను. తోటకూర, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర. కూర అయితే వండుతున్నానండి. ముందుగా నూనె అయితే మూకుళ్ళు అయితే వేసుకున్నాను. నూనె అయితే ఇటుకుపోయింది. జీలకర్ర అయితే వేసుకుంటున్నాను కొంచెం. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను, పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. ప్రవీణ,
అమ్మా
కార్లో పులిహోర ఎలాగుందన్నారా?
సూపర్గా ఉందన్నారమ్మా. నీకు thanks చెప్పమన్నారు.
బాగుందంట పులిహోర.
ఆ,
నేనే చేసాను అనుకోవా?
అలాగే అన్నానమ్మా,
నువ్వు నువ్వు చేసావనుకోవా అన్నారా?
అలాగే అన్నానమ్మా.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే మగ్గినాయి. ఇప్పుడు నేను టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మనకు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు అయితే చక్కగా అయితే మగ్గినాయండి. మనకి ఎర్రగా మగ్గితేనే మనకి తోటకూర కూర అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎర్రగా వేగినాయి చూడండి.
కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మాకైతే మా ఊర్లో ఏదో టైంలో వర్షం అయితే వస్తుందండి. ఇంకా మాది గ్యాస్ అయితే బయట ఉంది కదండి, ఇంకా అందుకని వీడియో చేయడం అయితే నాకైతే కుదరతలేదు. ఇంకా అందుకని ఇంకా నైట్ కూడా నేను వీడియో అయితే చేసేస్తున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుంటే తోటకూర అనేది తొందరగా అయితే మగ్గుతుంది. తోటకూర మగ్గిందని మనం అయితే చూసేద్దాము. మనకు చాలా మట్టుకు అయితే తోటకూర అయితే మగ్గిపోయింది. కొంచెం కారం అయితే వేసుకుంటాను. కొంచెం మంచినీళ్ళు అయితే పోసుకుంటాను. మంచినీళ్ళు మనం ఎన్నో పోసుకోక్కర్లేదు, మనకు తోటకూర అనేది తొందరగా అయితే మనకి మగ్గిపోతుంది.
సుబ్బలక్ష్మి, ఏం కూర వండుతున్నావు?
అండి తోటకూర కూరలాగా వండుతున్నానండి, మీకు ఇష్టం కదా. తోటకూర అయితే మనకి కూర అయిపోయింది. ఏమండి
ఆ, చెప్పు సుబ్బలక్ష్మి.
తోటకూర ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.
ఆ, ఏవి?
సూపర్ ఉంది, బాగుంది సుబ్బలక్ష్మి.
ఉప్పు కారం గట్రా అన్నీ సరిపోనాయండి.
మొత్తం అన్నీ సరిపోయాయి. అన్నంలో వేసి తింటే,
వేడి వేడి అలా అదిరిపోద్ది కూర.
వేడి వేడి అన్నంలో వేసి తింటే అదిరిపోద్ది అనమాట. సూపర్గా ఉంటుంది అనమాట.
సరేనండి, కూర అయితే అయిపోయింది, నేను కట్టేస్తున్నాను. తోటకూర అయితే అయిపోయింది మనకి.
ఓకే,
హాయ్ అండి. మనకి ఆడవాళ్ళకి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అండి. నాటు కనకాంబరాలు అంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, మనము ఇప్పుడు వేసుకుంటే మనకు వర్షాకాలం అయ్యేలోపు అయితే పువ్వులు అయితే పూసేస్తాయి. ఇప్పుడు మేమైతే ఇప్పుడు కుండీలు అయితే వేస్తున్నాము. మా చిన్న అబ్బాయి ప్రవీణ్ తెలుసు కదండి. మా ప్రవీణ్ చేత ఏ మొక్క పెట్టినా చక్కగా బతికిపోతాయి మొక్కలు. కింద కనకాంబరం మొక్కలు మేము కోసుకున్నాం కదండి పువ్వులు, అవి కూడా మా ప్రవీణ్ చేత వేసినాయి. అలాగే దోసపాదు మొత్తం అన్నీ కూడా పెడతాడండి. ప్రవీణ, మొక్క మొదలే మనకి ఎక్కువ మట్టి ఉండాలి, ఏర్లకి గాలి అనేది తగలకూడదు.
అమ్మా.
ఇంకా బకెట్లో కూడా వేసి
మొక్కలైతే ఏతం అయితే అయిపోయినాయండి. ఈ నాలుగు డబ్బాలో నేనే వేసానండి. ఇదైతే లిల్లీ మొక్క అండి. ఈ మొక్క కూడా నేనే వేసానండి.
రెడ్ లిల్లీ, రెడ్ లిల్లీ పువ్వులమ్మకి
అవునమ్మా. ఓన్లీ ఇది వాన వచ్చినప్పుడు ఇది పూలు వస్తాయి అమ్మా.
ఉన్న రోజుల్లో మొక్కలుగానే ఉంటుందా?
వర్షాకాలమే పూలు పోతాయి.
అవునమ్మా. ఇదైతే పచ్చిమిరప మొక్క అండి. మీకు వీడియోలో చూపించాం కదండి, మా అమ్మ నల్లేరు కాడ మొక్క పచ్చడి చేసింది కదండి. ఆ మొక్కలో అయితే చిన్న మొక్క అయితే వేసానండి.
నిన్నటి నుంచి అయితే వర్షం అయితే కురిసేస్తుందండి. చూసారండి, డాబా మీద అయితే వాటర్ అయితే ఎలా పడ్డదో. జాయిజాయిగా మ్యాన్ హోల్లోకి అయితే వెళ్తున్నాయండి నీళ్ళైతే. వర్షం అయితే ఇక్కడైతే మాకు యాదవల్లోనైతే ఫుల్గా అయితే మబ్బు అయితే వేసేసిందండి ఫుల్గాను. యాదవల్లో చూసారండి ఎలాగుందో.
ఈ మొక్క పేరు వచ్చేసండి మనీ ప్లాంట్ అండి.
ఇదిగోండి పచ్చిమిరపకాయ చెట్టు.
ఫస్ట్ తారీఖు కదండి, ఇంకా ఫంక్షన్ అవ్వడానికి అయితే వచ్చారు. అరగంట తీసుకుంటున్నారు మా పెదనాన్న వాళ్ళు, మా మేనమామలు, అలాగే మా పెద్దమ్మ వాళ్ళందరూ కూడా ఫంక్షన్ డబ్బులు తీసుకోవడానికి అక్కడైతే నుంచున్నారు. ఇదిగోండి మా పెదనాన్నకి అయితే ఫంక్షన్ డబ్బులు అయితే ఇచ్చారు. ఇంటింటికి వచ్చి చక్కగా అయితే ఇస్తున్నారండి ఫంక్షన్ డబ్బులు.